Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఒక భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. మీరు మన ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో అప్డేట్స్ మీకు ముందుగా అయితే వచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలను అమలు చేశామన్నారు ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి దేశంలోనే పెన్షన్లు పంపిణీ అతిపెద్ద కార్యక్రమం అయితే అన్నారు. 64 లక్షల కుటుంబాలకైతే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ ఇస్తామన్నారు. అమరావతిలో జరుగుతున్న కలెక్టర్ సదస్సుల కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అందరికీ కూడా తల్లికి వందనం పథకం కింద డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మరి ప్రతి ఏటా దీపం పథకం కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఇస్తామన్నారు. అన్నదాత సుఖీభవ కింద పీఎం కిసాన్తో కలిపి ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటికే మొదటి విడతల్లో 7,000 రూపాయలు జమ చేశామని గుర్తు చేశారు. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసి విజయవంతం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్లకు కూడా దసరాకు 15,000 రూపాయల చొప్పున అయితే ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు సూపర్ 6 పథకంలో భాగంగా ఇచ్చిన హామీ ఆడబిడ్డ నిధిపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆడబిడ్డ నిధి పథకం నెలకు 1500 రూపాయల చొప్పున అమల్లోకి కూడా చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పారు. ఈ పథకం కింద కసరత్తు చేసి ఆ త్వరలోనే దీనిపైన క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఈ పథకం కింద అమలు చేసే సూపర్ 6 పథకాల్లో అన్నీ పూర్తయినట్లు అంటున్నారు. స్వయంగా చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకం అమలుపై స్పందించడంతో త్వరలోనే దీనిపై క్లారిటీ అయితే వస్తుందని చెప్తున్నారు. 25 మందికి పైగా రజకులు ఉన్న చోట ఆధునిక దోపీ గుడ్లను ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. ఇస్త్రీ చేసుకోవడానికి షెడ్లు నిర్మిస్తామని, సోలార్ లేదా విద్యుత్తో నడిపే తోపుడు బండ్లు ఇస్తామన్నారు. ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. వడ్రంగులకు క్యాటరింగ్ రిజిస్ట్రేషన్ అమలు చేస్తామని, అలాగే సినరేషన్ తగ్గించాలనుకున్నారు. చర్యలు నిర్మాణం మరమ్మతులకు ఆర్థిక సహాయం చేస్తామన్నారు. అలాగే బెరూసలేం యాత్రికులకు కూడా ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. విజయవాడ హౌస్ హోల్డ్ నిర్మాణం పూర్తి చేస్తామని, మసీదుల నిర్మాణాలకు 5,000 కోట్లు ఆర్థిక సహాయం అందిస్తామని, గిరిజనులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అంతేకాదు, రాష్ట్రంలో వచ్చే వ్యాపారులకు కూడా సున్నా వడ్డీ రుణం ఇస్తామన్నారు. తర్వాత శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు ఇస్తామన్నారు. చంద్రబాబు శ్మశాన వాటికలకు స్థలాలు కేటాయించాలని కలెక్టర్లకు సూచించారు. జర్నలిస్టులు గృహ నిర్మాణాన్ని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అమలు చేయాలని ఆదేశించారు. అంతేకాదు, కాపు భవనాలకు అవసరమైన భూముల్ని కేటాయించి పూర్తి చేయాలని సూచించారు. అన్నదాత సుఖీభవ పథకంలో రైతులు కేవైసీ సమస్యలు పూర్తిగా పరిష్కరించాలని సూచించారు. ప్రతి జిల్లాలో యువతులకు ఉద్యోగాలు కల్పించడం కూడా ఆయన ప్రయత్నిస్తున్నారు.
ఇదండి ఇవాల్టి అప్డేటు. అప్డేట్స్ ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ friends and family members share చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.